హాయ్ ఫ్రెండ్స్, ఆగండి, ఇట్లా ఉండండి, పెడుతుందా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ ఒక ఫంక్షన్కి అయితే వచ్చాము, లక్ష్మీ నరసింహస్వామి గుడికి.
హాయ్. ఫోటోది
ఓకే ఓకే, మెట్లు ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాం. ఇంకా పైకి వెళ్ళాలి. యూట్యూబ్లో చూడండి ఫ్రెండ్స్ ఎంత ఘనం ఎక్కినామో, మీకు ఒకసారి చూపిస్తే ఎన్ని మెట్లు ఎక్కినామో. వారికి కాదండి, యూట్యూబ్కి. ఇన్ని మెట్లయితే ఎక్కినాం. పైన ఆల్మోస్ట్ పైకి వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి గుడి పైకి అయితే వచ్చామండి. చూడండి ఒకసారి పైన అయితే కొంచెం కూర్చున్నాము. ఇక్కడ తెలిసిన అక్క వాళ్ళు చేస్తూ ఉంటే వచ్చామన్నమాట. వాళ్ళ మొక్కు ఉందంటే వచ్చాము. గుడి తలుపులు అయితే మూసే ఉన్నాయండి. పూజారి గారు వచ్చి అర్చన చేసి వెళ్ళిపోయారంట. మేమైతే బయట కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. చూడండి ఒకసారి అందరం ఇలా కలుసుకోవడం చాలా ఆనందంగా అనిపించిందండి. ఒకసారి చూడండి, హాయ్ అంటే వాళ్ళు బాయ్ అంటారు చూడండి.
ఇటే రండి, ఇక్కడ ఉందిగా.
ఆ వరుసగా ఆడ కూర్చోవచ్చు పడతాం అందరం.
హాయ్
బాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి ఎక్కినాం కదా, ఇప్పుడు మళ్ళీ అదే కష్టపడి దిగుతూ ఉన్నాం చూడండి. ఇప్పుడైతే కిందకైతే దిగుతూ ఉన్నామండి. భోజనాలు చేసి ఇంకా బయలుదేరడమే ఉంటుంది. ఒకసారి అయితే చూడండి, ఇదంతా మీకు కూడా చూపిద్దామని మీతో షేర్ చేసుకుందామని అయితే నేను తీశాను. కిందికి దిగినాము, భోజనాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. భోజనాల దగ్గరికి అయితే వెళ్తున్నాం. భోజనాల దగ్గర అయితే కూర్చున్నాము.
నేను అటు ఉండాలి, నువ్వు ఇటు ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫంక్షన్ అంతా అయిపోయింది. కమ్ముగా తిన్నాం, బయలుదేరడు ఒకటే ఉన్నది.
హాయ్. హాయ్. బాయ్.
వీళ్ళదే, ఈ అక్క వాళ్ళదే ఫంక్షన్, వీళ్ళదే.